Hi guys, welcome to our channel. I P L start అయినప్పటి కానుంచి మన ఛానల్లో ఐపీఎల్ న్యూస్ వస్తుందని మీ అందరికీ తెలిసిందే కదా. దాని భాగంగా ఈరోజు మనం సిఎస్కే మరియు ఆర్సీబీ మ్యాచ్ గురించి తెలుసుకుందాము. ఏదైతే ఆర్సీబీ పదహారు సంవత్సరాల తర్వాత చపాక్ చెన్నైలో గెలిచిందంటే ఆర్సీబీ విధ్వంసం చేసిందనే చెప్పుకోవాలి. సుమారు పదహారు సంవత్సరాలు అంటే ప్రతి సీజన్కి రెండు మ్యాచ్లు చొప్పున ఉండంగా ఆర్సీబీ ఎప్పుడు ఒకసారి చపాక్లోనూ మరి వేరేసారి వేరే స్టేడియంలో ఆడటం జరుగుతుంది. కానీ ఎప్పుడు చపాక్లో మ్యాచ్ మొదలేసినా కూడా ఆర్సీబీ ఇప్పటి వరకు గెలవలేదు. కానీ పదహారు సంవత్సరాల తర్వాత RCB CSK పైన పైచేయి సాధించి ఆర్సీబీ జెండానైతే పాతేసింది. అండ్ ఇది చూసిన ఫ్యాన్స్కి ఆనందానికి హద్దులే లేవని అయితే చెప్పుకోవచ్చు. ఆర్సీబీ ఫ్యాన్స్ మరియు సిఎస్కే ఫ్యాన్స్ కూడా హ్యాపీగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆర్సీబీ అయితే నిన్న వేరే లెక్క అయితే ఆడిందని అయితే కూడా మనందరికీ తెలుస్తుంది. మ్యాచ్ ఎంతమంది చూసారో ఒక్కసారి కామెంట్స్ రూపంలో తెలిపితే నేను కూడా తెలుసుకుంటాను ఇంతమంది మ్యాచ్ చూసారని. అండ్ మీ ఫేవరెట్ ప్లేయర్ గురించి ఒక్క లైన్లో మీకు ఇష్టమైంది ఏమైనా రాస్తే కనుక మీకు ఏ ప్లేయర్ అంటే ఇష్టమో కూడా తెలుస్తుంది. ధోనియా లేకపోతే విరాట్ కోహ్లీయా లేకపోతే ఇంకెవరన్నా ఫ్యాన్స్ అయితే ఉన్నారో కూడా తెలుస్తుంది. అయితే ముందుగా టాస్ గెలిచిన సిఎస్కే బౌలింగ్ ఎంచుకున్నారు. సో దాంతో ఆర్సీబీ ప్లేయర్స్ అయితే గ్రౌండ్లోకి బ్యాట్ పట్టుకొని దిగారు. ముందుగా దిగిన సాల్ట్ పదహారు బాల్లో ముప్పై రెండు రన్లు తీసి వారేవా అనిపించుకున్నాడు. కానీ వికెట్ల వెనకాల ధోని మాత్రం విధ్వంసం చేశాడనైతే చెప్పుకోవాలి. కేవలం జీరో పాయింట్ వన్ సెకండ్ అంటే మనం కన్ను తీసి కన్ను మూసేలోపు అందులో కూడా హాఫ్ సెకండ్లో ధోని అయితే ఈ వికెట్ తీశాడు స్టంప్స్ వెనకాలండి స్టంప్స్ని హిట్ చేసి. ఇది ధోనీకైతే చాలా అంటే చాలా స్ట్రెంగ్త్ ఉందని మాత్రం తెలుస్తుంది. మేబీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన ధోని ఇంకొక టూ సీజన్స్ ఆడవచ్చు అని నమ్మకం కూడా గట్టిగా వినిపిస్తుందని అయితే చెప్పుకోవాలి. ఆ తర్వాత పడికెల్ అయితే పద్నాలుగు బాల్లో సుమారు యాభై ఒక్క రన్స్ తీసి క్యాప్టెన్ ఇన్నింగ్స్ అయితే ఆడారని అయితే చెప్పుకోవాలి. విరాట్ కోహ్లీ వచ్చి ముప్పై బాల్లో ముప్పై ఒక్క రన్స్ తీశాడు. అది కూడా ఫ్యాన్స్ అందరికీ జోష్ నింపింది. అండ్ నిన్న గ్రౌండ్ మొత్తం ఆర్సీబీ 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 అనే మాటతో మారు మోగిపోయిందని అయితే చెప్పుకోవాలి. చపాక్లో ఎప్పుడూ సిఎస్కే జెండా ఎగరటం రొటీనే, కానీ పదహారు సంవత్సరాల తర్వాత ఆర్సీబీ జెండా రెపరెపలాడిందంటే ఆ మాత్రం జోష్ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన టిమ్ డేవిడ్ ఎనిమిది బాల్లో ఇరవై రెండు రన్నులు. అది చూడంగానే ఇంకా స్టేడియంలో ఉన్న వాళ్ళందరూ నిబ్బిరిపోయారు. ఇన్ఫ్యాక్ట్ టీవీ ముందర ఉన్నోళ్ళు కూడా అంతే షాక్లో ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు.
దీంతో ఆర్సీబీ మొత్తం ఇరవై ఓవర్లు అయిపోయేసరికి నూట తొంభై ఆరు రన్నులతో పైచేయి సాధించారని అయితే చెప్పుకోవాలి. ఏదైతే యావరేజ్ స్కోర్ ఉన్న చపాక్లో నూట డెబ్బై దాటి ముందరికెళ్ళంగానే ఫ్యాన్స్ అందరికీ ఒక ఆశ నెలకొంది, ఆర్సీబీ గెలుస్తుందని. ఆ తర్వాత రంగంలో దిగిన సిఎస్కే స్క్వాడ్ అయితే ముందుగా రాహుల్ త్రిపాఠి అయితే వచ్చి కేవలం ఐదు రన్లకే అవుట్ అయ్యాడు. ఇది చూసిన ఫ్యాన్స్ అయితే చాలా అయితే చాలా మంది బాధపడ్డారని అయితే చెప్పుకోవాలి. గైక్వాడ్ అయితే డక్అవుట్తో పరిమితం అయిపోయాడు. అండ్ ఆ తర్వాత వచ్చిన దీపక్ కూడా ఫోర్ రన్స్కే వెనుదిరగడంతో ఇంకా సిఎస్కే ఫ్యాన్స్ అందరూ మౌనంగా ఉండిపోయారని అయితే చెప్పుకోవాలి. టు బీ ఫ్రాంక్, స్ట్రాంగెస్ట్ జట్టున్న సిఎస్కే మొదటిసారి ఇలాగా అవటంతో ఫ్యాన్స్ అందరూ నిబ్బిరిపోయి చూస్తున్నారని అయితే చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చిన శామ్ కరణ్ కూడా ఎనిమిది రన్లకే అవుట్ అయిపోయారు. కానీ రవీంద్ర జడేజా మాత్రం ఒంటరి పోరాటం అయితే చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముప్పై బాల్లో నలభై ఒక్క రన్లు అంటే మామూలు విషయం కాదు. ఇన్ఫ్యాక్ట్ సిఎస్కే నూట నలభై ఆరు చేరుకోవటానికి రవీంద్ర జడేజా ముఖ్య కారణం అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ శివం కూడా పంతొమ్మిది రన్లు అయితే తీశాడు. ఆ తర్వాత ధోని కూడా ముప్పై రన్లు అయితే తీసి నాట్అవుట్గా నిలవటంతో ఫ్యాన్స్ అందరూ ధోనిని చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మొత్తానికి నిన్నైతే మ్యాచ్ చాలా అంటే చాలా రసవత్తరంగా జరిగిందని అయితే చెప్పుకోవాలి. మొత్తానికి ధోని మరియు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే ఇద్దరూ సమానంగా హ్యాపీగా ఫీల్ అయ్యారని అయితే చెప్పుకోవాలి. ధోని ఫ్యాన్స్ ఎందుకంటే ఆ స్టంపింగ్ చూసి, ఆ క్రికెట్ బ్యాటింగ్ చూసి అండ్ నాట్అవుట్గా నిలిచిన ధోనిని చూసి సిఎస్కే ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. To be frank, C S K fans అందరికీ మ్యాచ్ గెలవాలనే ఉండదు. ధోని ఆడాలి, ధోని ఆటను చూడాలని ఎక్కువ ఆత్రం మరియు తాపత్రయం ఉంటుందని అయితే చెప్పుకోవాలి. అదీగాక ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ ఆర్సీబీ గెలవడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దీంతో మ్యాచ్ అయితే ముగిసింది. గాయ్స్, మన ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో ప్రెస్ చేసుకొని ఉంచుకోండి. అండ్ కింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయిపోతే అక్కడ హెల్త్ బ్లాగ్స్ మరియు హెల్త్ కంటెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. దాని కిందనే ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోతే అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ నుంచి ఏ డీల్స్ వచ్చినా మీకు అతి తక్కువ ధరలో దొరికేటట్లు నేను అక్కడ లింక్స్ మరియు ఆఫర్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటా. వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోండి. దాని కిందనే ఉన్న ఫేస్బుక్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ మరియు లైక్ అయితే చేసేసేయండి.